రామ్కి సీత దగ్గరుండి టిఫిన్ వడ్డిస్తూ ఉంటుంది. రామ్ టిఫిన్ తింటూ ఉంటాడు. సీత నువ్వు కూడా నాతో పాటు టిఫిన్ తినొచ్చు కదా అని రామ్ అడుగుతూ ఉంటాడు. నువ్వు తిను మామ, నువ్వంటే ఆఫీస్కి వెళ్ళాలి, నేను ఇంట్లోనే ఉంటాను కదా, తర్వాత తింటాను అని సీత చెప్తూ ఉంటుంది. నాకేమో నీతో తినాలని ఆశ, నువ్వేమో తరువాత తింటాను అంటావు. కూర్చో సీత, ఇద్దరం కలిసి తిందాము అని చెప్పి రామ్ అంటూ ఉంటే ఆశ దోశ అప్పడం వడ అని చెప్పి సీత అంటుంది. అవేమీ లేవు, ఇడ్లీ మాత్రమే ఉన్నాయి, ఇడ్లీ చాలా టేస్టీగా ఉన్నాయి సీత అని రామ్ చెప్తూ ఉంటాడు. ఒక్కసారి నువ్వు కూడా టేస్ట్ చూడు సీత అని చెప్పి రామ్ సీతకు ఇడ్లీ నోట్లో పెడుతూ ఉంటే సీత రామ్ వేలుని కొరికేస్తుంది. అబ్బా నొప్పి అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. నిన్ను ఇడ్లీ తినమన్నాను, నా వేళ్లను కాదు సీత అని రామ్ చెప్తూ ఉంటే అయ్యో మామ నేను చూసుకోకుండా నీ వేలు కొరికేశాను అని సీత చెప్తూ ఉంటుంది. ఏది నీ వేలు ఇలా ఇవ్వు మామ అని చెప్పి సీత రామ్ వేలు తీసుకొని నోటితో ఊత్తూ ఉంటుంది. నువ్వు నీ పళ్లతో చేసిన గాయం నోటితో ఊత్తే తగ్గిపోతుందా సీత? అసలే నీ పళ్ళు షార్క్ పళ్ళల్లాగా షార్ప్గా ఉన్నాయి అని రామ్ అంటూ ఉంటాడు. మరి ఎలా తగ్గుతుంది మామ అని సీత అంటూ ఉంటే పళ్లతో చేసిన గాయానికి పెదాలతో ఇస్తే తగ్గుతుంది అని రామ్ అంటూ ఉంటాడు. అంటే ఏంటి మామ అని సీత అడుగుతూ ఉంటుంది. చిన్న ముద్దు ఇస్తే సరిపోతుంది అని రామ్ అంటాడు. ఓ ఇప్పటి వరకు నువ్వు చేసిందంతా నటన అయితే అని సీత అడుగుతూ ఉంటుంది. నేను అడిగినందుకైనా ఒక ముద్దు పెట్టొచ్చు కదా సీత అని రామ్ అంటూ ఉంటే నాకు ఇడ్లీ పెట్టి నువ్వు ముద్దు అడుగుతావా మామ అని సీత అంటూ ఉంటుంది. ఇడ్లీకి చట్నీ రుచి, నాకు నీ ముద్దు రుచి అని రామ్ చెప్పడంతో సీత సిగ్గుపడుతూ రామ్ బుగ్గపై ముద్దు పెడుతూ ఉంటుంది. ఇదంతా మహాలక్ష్మి అర్చన అలానే చూస్తూ ఉంటారు. మహా అటు చూడు ఆ చండాలం అని అర్చన అంటూ ఉంటే అటు చూడలేకే ఇటు తిరిగాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. పట్ట పగలు హాల్లోనే ఆ సరసాలేంటి మహా అని అర్చన అంటూ ఉంటే ఇంకెన్నాళ్ళు ఆ సరసాలు, ఎల్లుండి అవుతుందిలే విరసం అని మహాలక్ష్మి అంటుంది. ఇక రామ్ టిఫిన్ తినటం పూర్తవగానే నేను ఆఫీస్ నుంచి త్వరగా వస్తాను సీత, నువ్వు రెడీగా ఉండు, బయటికి వెళ్దాం అని చెప్పి చెప్తూ ఉంటాడు. సరే మామ అని చెప్పి సీత చెప్తుంది. ఇక రామ్ హ్యాండ్ వాష్ చేసుకుంటూ ఉంటే సీత నాప్కిన్ ఇస్తూ ఉంటుంది. నాకు ఇవ్వాల్సింది నాప్కిన్ కాదు బంగారం, నీ చీర కొంగు అని రామ్ సీత చీర కొంగుతో తన చేతిని తుడుచుకొని సీతకు ముద్దు పెట్టడానికి దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇక ఇదంతా మహాలక్ష్మి వాళ్ళు దూరం నుంచి చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే సీత పైన బల్లి పడుతుంది. ఆ అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఏమైంది సీత అని రామ్ అడుగుతూ ఉంటాడు. మామ బల్లి పడింది, మామ బల్లి పడింది అని సీత అంటూ ఉంటే బల్లికే అంత భయపడిపోతావా సీత అని రామ్ అంటాడు. ఇక అప్పుడే సుమతి వచ్చి ఏమైంది సీత అని అడుగుతూ ఉంటుంది. బల్లి పడింది అత్తమ్మ అని సీత చెప్తూ ఉంటుంది. ఎక్కడ పడింది అని చెప్పి సుమతి అడుగుతూ ఉంటే కుడి భుజంపై పడింది అత్తమ్మ అని సీత చెప్తూ ఉంటుంది.
బల్లి పడితే భయపడాల్సిన అవసరం ఏం లేదు సీత అని రామ్ చెప్తూ ఉంటే, బల్లి పడకూడదు బాబు అరిష్టం అని సుమతి చెప్తుంది. అసలే సీత భయపడుతుంటే అరిష్టం అలాంటివన్నీ చెప్తారేంటండి అని చెప్పి రామ్ అంటాడు. ఇక సుమతి అటు ఇటు చూస్తూ ఉంటే మహాలక్ష్మి, అర్చన అలానే రామ్ సీత వైపు చూస్తూ ఉంటారు. మీ ఇద్దరికి దిష్టి తగిలినట్టుంది, దిష్టి తీస్తాను బాబు అని సుమతి చెప్తూ ఉంటే, ఇప్పుడు అవేమీ అవసరం లేదు, నేను ఆఫీస్కి వెళ్తున్నాను అని రామ్ అంటాడు. ఆగు బాబు, నరదిష్టి అంత మంచిది కాదు, ఇప్పుడే వస్తాను, దిష్టి తీస్తాను అని సుమతి చెప్తుంది. ఇక సుమతి వెళ్ళి ఎండుమిరపకాయలు ఉప్పు తీసుకొచ్చి రామ్ సీతలకు ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఊళ్ళో వాళ్ళ దిష్టి, ఇంట్లో వాళ్ళ దిష్టి, నా దిష్టి, అందరి దిష్టి పోవాలి అని చెప్పి మహాలక్ష్మి అర్చన వైపు చూసి దిష్టి తీస్తూ ఉంటుంది. అది చూసిన అర్చన, చూసావా మహా, మనల్ని చూసే దిష్టి తీస్తుంది, మనల్నే అంటుంది అని చెప్పి మహాకి చెప్తూ ఉంటుంది. అర్థమైంది అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఇక సుమతి దిష్టి తీసి, మీకు దిష్టి పెట్టిన వాళ్ళ కళ్ళల్లో కారం పడ, వాళ్ళు కాళ్ళు విరిగిపోను, పచ్చని జంట సంతోషంగా ఉంటే అస్సలు ఓర్వలేవరు అని సుమతి అనుకుంటూ ఆ ఎండు మిరపకాయలను ఉప్పును నిప్పుల మీద వేసి కాలుస్తూ ఉంటే మహాలక్ష్మికి అర్చనకు దగ్గు వస్తూ ఉంటుంది. భగవంతుడా, ఎల్లుండి గుళ్ళో సీతారాం చేత నిద్ర చేపించే వరకు ఎలాంటి ప్రమాదం జరగకుండా నువ్వే చూసుకోవాలి అని సుమతి దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. మామ నాకెందుకో భయంగా ఉంది అని సీత అంటూ ఉంటే, ఇలాంటివన్నీ మూఢనమ్మకాలే సీత, అలాంటివేమి ఉండవు, నేనుండగా నీకు ఏమీ అవ్వదు అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఈవినింగ్ రెడీగా ఉండు, ఇద్దరం కలిసి బయటికి వెళ్దాం అని చెప్పి రామ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు మహాలక్ష్మి అర్చన టెర్రస్ మీద కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇప్పుడే ప్రీతికి ఉషాకి ఫోన్ చేస్తాను అని చెప్పి మహాలక్ష్మి ప్రీతికి ఫోన్ చేస్తుంది. పిన్ని ఎలా ఉన్నారు అని ప్రీతి అడుగుతూ ఉంటుంది. నేను బాగానే ఉన్నాను ప్రీతి, ఒక్క నిమిషం లైన్లో ఉండు, ఉషను కూడా కాన్ఫరెన్స్లోకి తీసుకుంటాను అని మహాలక్ష్మి ఉషకు ఫోన్ చేస్తుంది. పెద్దమ్మ ఎలా ఉన్నారు అని ఉష అడుగుతూ ఉంటుంది. నేను బాగానే ఉన్నాను, నీతో ప్రీతితో మాట్లాడాలనిపించింది, ప్రీతి కాన్ఫరెన్స్లో ఉంది ఉష అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. హాయ్ ప్రీతి అని చెప్పి ఉష చెప్తుంది. హాయ్ ఉషా అని ప్రీతి చెప్తుంది. మీ ఇద్దరికి నేను కూడా హాయ్ అని అర్చన చెప్తుంది. మమ్మీ నువ్వు కూడా పక్కనే ఉన్నావా, నా పైన కోపం పోయిందా అని చెప్పి ఉష అడుగుతూ ఉంటుంది. మీ అమ్మకు నీ పైన కోపం ఎందుకు ఉంటుంది ఉష, మీ అమ్మకు నువ్వంటే పంచ ప్రాణాలు అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. పెద్దమ్మ నువ్వు తిరిగి వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది, అన్నయ్య ఫోన్ చేసి చెప్పాడు అని చెప్పి ప్రీతి ఉష ఇద్దరు కూడా మహాలక్ష్మికి చెప్తూ ఉంటారు. మీరు సంతోషంగా ఉన్నారేమో, నేను సంతోషంగా లేను అని మహాలక్ష్మి చెప్తుంది. ఏమైంది పిన్ని అని ప్రీతి ఉష అడుగుతూ ఉంటారు. నేను ఇంట్లో లేని సమయంలో చాలా జరిగాయి అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే, నాకు కూడా తెలుసు పిన్ని, డాడీ ఆ విద్యాదేవి టీచర్ని పెళ్లి చేసుకున్నారంట కదా అని చెప్పి ప్రీతి అంటుంది. అదంతా సీత ప్లాన్ అని చెప్పి అర్చన చెప్తుంది. ఆ విద్యాదేవి టీచర్ని ఆఫీస్లో చైర్మన్ కూడా చేశారంట కదా అని ఉష అంటుంది. అది కూడా సీత ప్లానే అని చెప్పి అర్చన చెప్తుంది.
అందుకే నా పైన పగపట్టిన సీతకు నేను బుద్ధి చెప్పాలనుకుంటున్నాను. అందుకు మీరిద్దరూ నాకు సహాయం చేయాలి అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. సహాయం ఏంటి పిన్ని, నువ్వు ఆర్డర్ వెయ్యి, నువ్వు అడిగితే మా ప్రాణాలు ఇయ్యటానికి కూడా వెనకాడము అని చెప్పి ప్రీతి చెప్తూ ఉంటుంది. మీరే నా పంచప్రాణాలు, మీ ప్రాణాలు నాకెందుకు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఏం చేయాలో చెప్పండి పిన్ని అని ప్రీతి అడుగుతూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి తన ప్లాన్ని ప్రీతి ఉషకు చెప్తూ ఉంటుంది. అదంతా మనకు వినిపించదు. నా ప్లాన్ని అమలు చేయడం కోసం మీరిద్దరూ రేపు మన ఇంటికి రావాలి అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే పిన్ని, మేం చూసుకుంటాం అని ప్రీతి ఉష మహాలక్ష్మితో చెప్తూ ఉంటారు. ఇక మహాలక్ష్మి ఫోన్ కట్ చేసిన తర్వాత ప్లాన్లో మొదటి స్టెప్ పడింది. ఇక స్టెప్ బై స్టెప్ ఫాలో అవ్వాలి అర్చన అని మహాలక్ష్మి అర్చనతో చెప్తూ ఉంటుంది. ఈ పని నేను ఎప్పుడో చేసి ఉండాల్సింది, అనవసరంగా లేట్ చేశాను అని మహాలక్ష్మి అంటూ ఉంటే, ఇప్పటికైనా ఈ ప్లాన్ సక్సెస్ అయితే అంతే చాలు మహా, నువ్వు ప్రశాంతంగా ఉండొచ్చు అని చెప్పి అర్చన చెప్తుంది. నాకు ప్రశాంతత, ఆ సీతకు ఆత్మశాంతి. ఈ ప్లాన్తో ఆ సీతకు చుక్కలు చూపించబోతున్నాను అని మహాలక్ష్మి అంటూ ఉంటే, చుక్కలేంటి మహా, ఏకంగా పరలోకానికే పంపించబోతున్నావు కదా అని అర్చన అంటుంది. దాంతో మహాలక్ష్మి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు సీత రోడ్డు మీద నడిచి వెళ్తూ ఉంటే సడన్గా సీత దగ్గరకు ఒక కారు వచ్చి ఆగుతుంది. కారులో నుంచి రేవతి దిగి సీత దగ్గరకు వచ్చి, ఏంటి సీత రోడ్డు మీద నడిచి వెళ్తున్నావు, ఎక్కడి నుంచి వస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. చిన్న షాపింగ్ ఉంటే బయటకు వచ్చాను పిన్ని, పని ఇంకా పూర్తవ్వలేదు అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. నువ్వు గ్రేట్ సీత, పెద్దింటికి కోడలువైనా కూడా ఇలా రోడ్డు మీద నడిచి వెళ్తున్నావు అని రేవతి చెప్తూ ఉంటుంది. పేరుకే పెద్ద ఇల్లు, ఆ ఇంట్లో చాలామంది మనసులు ఇరుకు పిన్ని అని చెప్పి సీత చెప్తుంది. నాకు ఆ ఇంటి గురించి తెలియకపోవడం ఏంటి సీత, నేను ఆయన ఆ ఇంటి బాధితులమే కదా అని రేవతి అంటుంది. ఆ ఇంట్లో నువ్వు కోడలివి కాబట్టి ఇంకా ఉన్నావు, నీ స్థానంలో ఇంకెవరైనా ఉండుంటే కనుక ఈ పాటికి పారిపోయేవాళ్ళు అని రేవతి అంటూ ఉంటే, ఇక్కడ సీత పిన్ని, సీత పారిపోదు పరిగెత్తిస్తుంది అని చెప్పి, నీ గురించి నాకు తెలీదా ఏంటి సీత, మా పెళ్లి జరిపించింది నువ్వే, ప్రీతి పెళ్లి జరిపించింది నువ్వే, మీ అక్క మధుమిత సూర్యల కాపురాన్ని నిలబెట్టింది నువ్వే, అలాగే జనార్దన్ అన్నయ్యకు విద్యాదేవి టీచర్కి పెళ్లి కూడా చేశావంట కదా, మహాలక్ష్మి వదిన తిరిగొచ్చిందంట కదా అని చెప్పి రేవతి అడుగుతూ ఉంటుంది. అంతేకాదు పిన్ని, జనార్దన్ మామయ్యను మహాలక్ష్మి అత్తయ్య రూమ్లోకి వెళ్లకుండా చేశాను. మహాలక్ష్మి అత్తయ్యకు బదులు విద్యాదేవి టీచర్నే మావయ్యతో ఆఫీస్కి వెళ్ళేలా చేశాను. ఇంకొకటే మిగిలింది, విద్యాదేవి టీచరే సుమతి అత్తమ్మని నిరూపించడం అని సీత చెప్తూ ఉంటే, నువ్వు తలుచుకుంటే అది ఎంత పనిలే సీత అని చెప్పి రేవతి చెప్తుంది. నువ్వు చెప్తుంటే చాలా సంతోషంగా ఉన్నా కూడా కొంచెం భయంగా అనిపిస్తుంది సీత. ఎందుకు పిన్ని అని సీత అడుగుతూ ఉంటే, మహాలక్ష్మి వదిన పగపట్టిన పాము కంటే భయంకరం. మహాలక్ష్మి వదిన్ను నువ్వు ఇంతలా అవమానిస్తుంటే తను ఊరుకుంటుందా సీత అని రేవతి అంటూ ఉంటుంది. మహాలక్ష్మి అత్తయ్య గురించి నాకు పూర్తిగా తెలుసు పిన్ని, తనకు అడ్డుగా ఉందని చెప్పి సుమతి అత్తమ్మనే చంపించడానికి వెనకాడని మనిషి, అలాంటి మనిషితో నాకు జాగ్రత్తగా ఉండాలని తెలుసు పిన్ని, నా జాగ్రత్తలో నేను ఉంటాను అని సీత చెప్తూ ఉంటుంది. సరే సీత, నీకు ఎలాంటి అవసరం ఉన్నా కూడా నాకు ఫోన్ చెయ్యి, నేను ఆ ఇంటి బాధ్యతరాలనైనా కూడా నాకంటూ ఆ ఇంట్లో బంధువులు ఎవరైనా ఉన్నారంటే నువ్వు రామ్ మాత్రమే అని చెప్పి రేవతి చెప్తూ ఉంటుంది. సరే పిన్ని అని చెప్పి సీత అంటుంది. ఇక రేవతి నేను వెళ్ళొస్తాను సీత అని చెప్పి సీతను హగ్ చేసుకొని సీతకు బై చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రేవతి పిన్ని చెప్పింది నిజమే, మహాలక్ష్మి అత్తయ్యను నేను దెబ్బ మీద దెబ్బ కొడుతుంటే మహాలక్ష్మి అత్తయ్య కామ్గా ఉండదు, తప్పకుండా ఏదో ఒక ప్లాన్ చేస్తుంది. ఈసారి ఏం ప్లాన్ చేస్తుందో అని సీత మనసులో అనుకుంటుంది. మరోవైపు మహాలక్ష్మి అర్చన ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. నెక్స్ట్ స్టెప్ ఏంటి మహా అని అర్చన అడుగుతుంది. నీ ఫోన్ ఇలా ఇవ్వు అని చెప్పి మహాలక్ష్మి అర్చన దగ్గర నుంచి ఫోన్ తీసుకుంటుంది. నాగు అనే కిడ్నాపర్కి ఫోన్ చేస్తుంది. అన్నా నీ ఫోనే రింగ్ అవుతుంది అని నాగు పక్కనున్న వాళ్ళు చెప్తూ ఉంటే ఎవరో చూడరా అని చెప్పి నాగు చెప్తూ ఉంటాడు. ఏదో నెంబర్ అన్నా అని చెప్పి చెప్పడంతో ఇలా ఇవ్వు అని చెప్పి నాగు ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నేను మహాలక్ష్మిని అని చెప్పి చెప్పడంతో మేడం మీరా, మీరేంటి వేరే నెంబర్ నుంచి చేశారు, ఇదెవరిది మేడం నెంబర్ అని చెప్పి నాగు అడుగుతూ ఉంటాడు. ఇది నా సిస్టర్ అర్చనది, నా సిస్టర్ అర్చన ఎప్పుడూ నా పక్కనే ఉంటుంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నీతో పని పడింది నాగు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే ఏంటి మేడం పని, ఎవరిదైనా కాల్ తీసేయాలా చెయ్యి తీసేయాలా అని చెప్పి నాగు అడుగుతూ ఉంటాడు. ఒక అమ్మాయిని కిడ్నాప్ చేసి మర్డర్ చేయాలి అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అమ్మాయినా అని నాగు అడుగుతూ ఉంటే అమ్మాయి అయితే చేయలేవా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. చాలా ఈజీగా చేసేస్తా అంటున్నాను మేడం అని చెప్పి నాగు చెప్తూ ఉంటాడు. నువ్వు కిడ్నాప్ చేయబోయే అమ్మాయి పేరు సీత, తన ఫోటో నీ ఫోన్కి పంపిస్తాను, ఎప్పుడు కిడ్నాప్ చేయాలి ఎప్పుడు మర్డర్ చేయాలన్నది నేను చెప్తాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే సరే మేడం మీరు అనుకున్నట్టుగానే మీ పని పూర్తి చేస్తాను అని నాగు చెప్తూ ఉంటే నువ్వు పని పూర్తి చేయగానే పెద్ద మొత్తంలో డబ్బు పంపిస్తాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నేను పని విషయంలో ఎలా కరెక్ట్గా ఉంటానో డబ్బు విషయంలో కూడా అలానే కరెక్ట్గా ఉంటాను మేడం అని నాగు చెప్తూ ఉంటే నీకెప్పుడైనా డబ్బు విషయంలో తక్కువ చేశానా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నా పని నేను చెప్పాలి కదా మేడం అని నాగు అంటాడు. నువ్వు పని పూర్తి చేయడానికి రెడీగా ఉండు, డబ్బు సంగతి నేను చూసుకుంటాను అని మహాలక్ష్మి అంటుంది. సరే మేడం, ఆ అమ్మాయి ఫోటోవు ఎప్పుడు మర్డర్ చేయాలో కూడా పంపించండి అని చెప్పి నాగు చెప్తూ ఉంటాడు. సరే అని చెప్పి మహాలక్ష్మి ఫోన్ కట్ చేస్తుంది. మహా, ఈసారి ఆ సీతకు పెద్ద ట్విస్టే పెట్టబోతున్నావు, సీత ప్రయాణం ఎటు పోతుందో అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. అవును మహా, నాకు ఒకటే అర్థం కాలేదు, నువ్వు నీ ఫోన్ ఉంచుకొని నా ఫోన్ నుంచి ఎందుకు ఫోన్ చేశావు అని మహాలక్ష్మిని అడుగుతూ ఉంటుంది. నా ఫోన్కి కంపెనీ కాల్స్ చాలా వస్తాయి, నేను నాగుతో మాట్లాడటం కుదరదు కదా, అందుకనే నీ ఫోన్ అయితే కనుక ఎప్పుడూ ఖాళీగా ఉంటుంది కదా, అందుకే నీ ఫోన్ నుంచి చేశాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అంటే నా ఫోన్తో పాటు నా నేను కూడా పని పాట లేదాన్ని అంటున్నావా మహా అని అర్చన అడుగుతూ ఉంటుంది. నీతో వచ్చిన చిక్కు ఇదే అర్చన, ఇంత పెద్ద స్కెచ్ వేస్తుంటే ఏదేదో మాట్లాడుతూ ఉంటావు అని మహాలక్ష్మి అంటూ ఉంటే నీ పక్కనే ఉంటాను, నీ ప్లాన్స్ అన్నీ తెలుసు, కానీ నువ్వేంటో నేను అర్థం చేసుకోలేకపోతున్నాను మహా అని అర్చన అంటూ ఉంటే నా గురించి తెలుసుకోవాలంటే నీ జన్మ సరిపోదు అర్చన అని మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. మహా, ఈసారి నాకు ఫోన్ చేస్తే నేను మాట్లాడతాను, ఎందుకంటే నీతో పాటు నేను కూడా నా వాల్యూని పెంచుకోవాలి కదా అని అర్చన చెప్తూ ఉంటే, సరే అర్చన నువ్వే మాట్లాడదు గాని అని మహాలక్ష్మి అంటుంది. ఇక సీత రెడీ అయ్యి రామ్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. మామ ఈవినింగ్ బయటికి వెళ్దామన్నాడు, ఇంకా రాలేదు. పనిలో పడి మర్చిపోయాడా లేకపోతే బయటకు వెళ్దామన్న విషయమే గుర్తులేదా? ఒకసారి ఫోన్ చేసి కనుక్కుందాం అని చెప్పి సీత ఫోన్ తీసుకొని, వద్దులే మామ పనిలో ఉంటే కనుక డిస్టర్బ్ అవుతాడు అని చెప్పి బుంగమూతి పెట్టుకొని అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.